ఈరోజు మా ఇంట్లో కారపూసలు చేస్తున్నామండి. ఎలా చేస్తామో మీరు చూడండి, ఒకసారి కూడా మీరు ట్రై చేసి చూడండి. మంచి పెద్ద పెద్దవి పోసినామండి. Welcome to middle class family. ఈరోజు వచ్చి మన కంటెంట్ ఏంటంటే కారపూసలు ఎలా తయారు చేయాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మొత్తం అనేది మనం చూపిస్తున్నామండి. పిండి ఇట్లా జల్లించుకోవాలి మొత్తం. ఎందుకు అంటే అందులో డస్ట్ ఉంటుంది, లేకుంటే ముద్దలు ముద్దలుగా ఉంటుంది. కాబట్టి మనం కారపూసలు పిండి ఒత్తేటప్పుడు ఆయిల్లో వేసేటప్పుడు అంత తట్టుకుంటుందండి. కాబట్టి మనం మంచిగా జల్లెడతో మంచిగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మంచిగా తగినంత సాల్ట్, తగినంత మిర్చి పౌడర్, కారపొడి అండి వేసుకొని ఎల్లిపాయలు, జీలకర్ర మంచిగా మెత్తగా అక్క ముక్క మెత్తగా మంచిగా దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత మంచిగా వాటర్లో కలుపుకొని ఇగో ఇలా కలుపుకోవాలి. అసలు మెయిన్ టేస్ట్ అంటూ ఇదే, దీనికి దీంతోనే టేస్ట్ చాలా బాగుంటుందండి. అది కలుపుకున్న తర్వాత మంచిగా మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇది ఏంటంటే మళ్ళీ వాటర్ కలిపితే సెట్ కాదు కాబట్టి ముందే మనం పర్ఫెక్ట్గా కలుపుకోవాలి, కారం కానీ ఉప్పు కానీ. తర్వాత వేస్తే ఇష్టం అవుతుంది, లేకుంటే వేరే చేంజ్ అవుతుంది. కాబట్టి వేసుకోవాలి. మేము ఒకసారి వాటర్ కలిపితే పిండి నానబడిపోతుంది కాబట్టి కొంచెం పిండి తీస్తున్నాము. ఇప్పుడు వాటర్ కలుపుకుందాము. లేదు మీరు కూడా మేము కారము మాకు తగ్గట్టు వేసుకున్నాము, లేదు మీకు టేస్ట్ చూసుకుంటా ఇంకా కొంచెం సాల్ట్ అయినా కారం అయినా వేసుకోండి, పర్లేదు. ఎందుకంటే మేము కొంచెం తక్కువ తింటాం కారం సాల్ట్ కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాం. మీకు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, పర్లేదు. మీరు తగినంత వాటర్ పోసుకొని మెల్లగా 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 విసుకోవాలండి. ఒక్కటేసారి పోయొద్దు వాటరు. ఒక్కటేసారి పోతే ఏంటంటే మొత్తం మనకు అర్థం కాకుండా మొత్తం నీరు నీరు అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి మంచిగా. మన వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా పెట్టండి వీడియో అసలు ఎలా ఉందనేది. ఇలా మంచిగా ముద్దలాగా చేసుకోవాలండి, బాగా నీళ్ళు నీళ్ళు చేసుకోవద్దు. ఈ రకంగా చేసుకున్న తర్వాత మంచిగా మనం గ్యాస్ పొయ్యి ముట్టిద్దాం. మంచిగా ఒక కంచుడు అయితే పెట్టుకుంటారా, మేము చిన్న కంచుడు అయితే సరిపోతుంది. ఒక్కొక్కటే ఒత్తుతాం కాబట్టి ఎక్కువ వేయం కదా, 2-3 గారెల్లాగా అట్లా 2-3 వేసుడు ఉండదు, ఒక్కొక్కటే ఒత్తుడు ఉంటుంది కారపూసలు అనేది. కాబట్టి ఇప్పుడు ఆయిల్ మంచి ప్యాకెట్ కట్ చేసుకొని అందులో పోసేద్దాం ఆయిల్. నేనైతే 1 లీటర్ ఆయిల్ ప్యాకెట్ సరిపోతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆయిల్ కూడా ఎక్కువ ఎగ్గది కారపూసకు.
అలా పోసుకోండి మెల్లగా. ఒకటి టిప్పు చెప్తానండి, ఏంటి అని అంటే ఇప్పుడు మనం కార పూసలకైనా గారెలకైనా దేనికైనా మనము బియ్యం పిండి వాడతాం కదా, కంట్రోల్ బియ్యం. కాబట్టి మనం ఏం చేయాలంటే ఫస్ట్ కంట్రోల్ బియ్యం మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే డస్ట్ ఉంటుంది కాబట్టి, చెత్త ఉంటుంది. మంచిగా చెరిగిన తర్వాత ఒకటికి రెండు సార్లు మంచిగా తెల్లగా అయ్యేటట్టు కడుక్కొని మంచిగా ఆరబెట్టుకోవాలండి. ఆరినాక పట్టియాలి, మంచిగా వస్తుంది. అట్లా ఎందుకు తీస్తున్నాను అని అంటే గ్లాసులో వాటర్ పోసి అప్పుడు మా అమ్మ ఇట్లా చెప్పేది, ఇట్లా తీస్తేనట అది ఆయిల్ అనేది ఇగ్గకుంటుంటుందట. అట్లా చేయకుంటే ఆయిల్ తొందరగా ఇగ్గుతుందట. కాబట్టి అట్లా చేసిన నేను చూసేది అప్పుడు చిన్నప్పుడు వాళ్ళు చేస్తూ ఉంటే అడిగితే చెప్పిండ్రు వాళ్ళు. ఇట్లా ముద్ద చేసుకొని అట్లా పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఒక్క దాంతో మనం ఒక 3 వేసుకోవచ్చు అండి. చిన్న చిన్నగా అయితే 4 కూడా వేసుకోవచ్చు.
వర్షం పడుతుంది, మెత్తగా లేదు.
ఎవరిష్టం వాళ్ళు, పెద్దగా చేసుకుంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకుంటే చిన్నగా చేసుకోవచ్చు. మేమైతే కొంచెం మీడియం సైజు పోసుకున్నామండి. ఎట్లా వచ్చినాయి, గమ్మత్ వచ్చినాయి కదా. ఏంటంటే వేడి అయిన తర్వాత దాన్ని అటు ఇటు కదిలియాలి, ముందే కదిలియద్దు, ఇచ్చుకోపోతుంది కాబట్టి. కొంచెం వేడైన తర్వాత కదిలిస్తే సరిపోతుంది. అవి అలా వస్తుంది, మంచిగా రెడ్ కలర్ వచ్చింది కదా. మంచిగా కాల్చుకోవాలండి, మెత్త మెత్తగా ఉండద్దు. కొంచెం ఈ కలర్ వచ్చేదాకా కాల్చుకుంటే మంచిగా కరకర కరకరలాడుతుంది. తిన్నా కానీ టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి అవి ఎట్లున్నాయో, అన్నీ ఒక్క తీరు ఉన్నాయి కదా, సూపర్ ఉన్నాయి. టేస్ట్ మాత్రం మస్తు వచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక కామెంట్ పెట్టండి వీడియో ఎలా ఉందనేది. Bye friends.